Andhra Pradesh రాష్ట్ర పద్మశాలి సంక్షేమం మరియు అభివృద్ధి కార్పొరేషన్ చైర్పర్సన్గా నియమితులైన మంగళగిరి నియోజకవర్గ టీడీపీ సమన్వయకర్త నందం అబద్దయ్యకు అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. నియోజకవర్గ టీడీపీ కార్యాలయం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో మంగళవారం సాయంత్రం ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ, టీడీపీ పార్టీ నేతలు, పట్టణంలోని వివిధ సంఘాల ప్రతినిధులు నందం అబద్దయ్యను కలిసి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా అబద్దయ్యతో తమకు గల అనుబంధాన్ని పంచుకున్నారు.
ఈరోజు మా బాబాయ్ నందం అబ అబద్దయ్య గారికి పద్మశాలి కార్పొరేషన్ చైర్పర్సన్గా ఆశీర్వదించినందుకు ముఖ్యంగా గౌరవనీయులు నారా లోకేష్ గారికి, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. ఒకటి కాదు, రెండు కాదు, వారి యొక్క రాజకీయ ప్రస్థానం దాదాపు నలభై రెండు సంవత్సరాల పైచిలుకే. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పార్టీకి నమ్ముకొని పార్టీకి వర్క్ చేస్తా, పోయినసారి ఎలక్షన్స్ ఈసారి ఎలక్షన్స్లో కూడా తన వంతు కృషి నారా లోకేష్ గారిని గెలిపించటానికి అహర్నిశలు కూడా కష్టపడటం జరిగింది. సమన్వయ కమిటీ ప్రెసిడెంట్గా అందరినీ కలుపుకుంటూ, మంగళగిరిలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా కలుపుకుంటూ, ఒక రకంగా చెప్పాలి అంటే ఏం చేస్తే బాగుంటుందని పార్టీకి కూడా ఎప్పుడు సలహాలు సూచనలు ఇస్తూ మా అందరికీ కూడా పెద్ద దిక్కుగా ఉంటూ ఈరోజు వారికి ఇలా రావటం అనేది మా అందరికీ చాలా చాలా సంతోషంగా ఉంది. వారు ఈ యొక్క పదవికే వన్నె తీసుకొస్తారని చెప్పటంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అనుభవం ఉన్న వ్యక్తి, మంగళగిరిలో తెలియని మనిషి లేరు వాళ్ళకి. అంతేకాదు స్టేట్ వైడ్గా కూడా ఈ పద్మశాలీలకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఆయనకి పరిచయస్తులే. వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉంటూ ఈ యొక్క చైర్పర్సన్గా బాధ్యతలు తప్పకుండా తన బాధ్యత తన నిర్వహిస్తారని చెబుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
చాలా సంతోషం. ఈరోజు మాకు పార్టీలో పెద్ద దిక్కుగా ఉన్నటువంటి పెద్దలు తెలుగుదేశం పార్టీ మంగళగిరి నియోజకవర్గ సమన్వయకర్త నందం అబద్దయ్య గారికి ఈరోజు రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్గా మరి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ప్రియతమ నాయకులు రాష్ట్ర IT విద్యాశాఖ మాత్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారు ప్రత్యేకించి మంగళగిరికి మరి ప్రాధాన్యత ఇస్తూ ఫస్ట్ ఫస్ట్ మరి ప్రకటించినటువంటి నామినేటెడ్ పోస్టుల్లో ఒక రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ పదవిని మరి ఈరోజు నందం అబద్దయ్య గారికి ఇవ్వటం మంగళగిరి నియోజకవర్గంలో ప్రజలతో పాటుగా రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేత వర్గాలంతా కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే పార్టీకి విధేయంగా ఉంటూ మరి మొదటి నుంచి కూడా మరి అనేక సంవత్సరాలుగా పార్టీయే తన ప్రాణంగా ప్రజలతో సమన్వయంగా ఉంటూ పార్టీని నడిపించినటువంటి నాయకుడు అబద్దయ్య గారు. ఆయనకు లభించినటువంటి ఈ అవకాశం నిజంగా పార్టీకి సేవలు చేసేటటువంటి ప్రతి కార్యకర్తకి కూడా ఒక మంచి ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. వారికి నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
పెద్దలు, గౌరవనీయులు, మంగళగిరి నియోజకవర్గ సమన్వయకర్త, మా అందరికీ రాజకీయాల్లో మా అందరిని వెన్నంటి ఉండి ముందుకు నడిపిస్తున్నటువంటి గౌరవనీయులు నందం అబద్దయ్య గారికి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఎంతో మరి ఇన్ని సంవత్సరాల కష్టానికి ఈరోజు మరి వారికి పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్గా ఇవ్వటం పద్మశాలి చేనేత కుటుంబాలందరం కూడా చాలా సంతోషిస్తున్నాం. మరి ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా పార్టీ కోసం విశేష సేవలు అందించి మరి మరి ముఖ్యంగా మరి మంగళగిరి నియోజకవర్గంలో ఈ ఎమ్మెల్యేగా నారా లోకేష్ గారి గెలుపు కోసం మరి ఎంతో కృషి చేసి మంగళగిరి నియోజకవర్గం మొత్తంలో దాదాపు తొంభై ఒక్క వేల ఓట్ల మెజార్టీ పైన తీసుకురావడంలో విశేష కృషి చేసినటువంటి పెద్దలు నందం అబద్దయ్య గారికి ఈరోజు చైర్మన్ పదవి ఇవ్వటం, అలాగే మాన్యశ్రీ గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మంగళగిరి పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున, అన్ని చేనేత కుటుంబాల తరఫున, పద్మశాలి కుటుంబాల తరఫున కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాం.